ముకుందమాల. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుని కుమారుడు, దేవకీదేవికి పరమానంద సంధాయకుడు, కంస చాణూరాదులను సంహరించినవాడు, జగద్గురువైనటువంటి కృష్ణునికి నమస్కారము. పూర్వం కులశేఖరులు భక్తి పారవశ్యంతో నిత్యము శ్రీరంగం చేరాలని ప్రయత్నించేవాడు. కానీ ఆయన ప్రేమతో ఆ కృష్ణ భక్తుల కోరికపై శ్రీరంగానికి చేరలేకపోయాడు. కానీ భక్తుల భక్తుల భక్తుడనై ఉండాలి అని ఆ కృష్ణ పరమాత్మను వేడుకునేవాడు. త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ. అలాంటి భాగవతోత్తముని యొక్క ముఖ కమలం నుంచి వచ్చిన స్తోత్రరాజము ముకుందమాల. ముక్తిని ప్రసాదించేవాడు ముకుందుడు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కంఠానికి అర్పించిన మాల ముకుందమాల. ముక్తినిచ్చే కృష్ణ పరమాత్మకు సమర్పించిన ఈ ముకుందమాల వైజయంతి మాలికతో సమానమైనది. కంఠానికి వెలుపల మాల ధరించినట్లే లోపల ముకుందమాలను మనం ధరించాలి. దీనివల్ల మానవుడు భక్తిని పొంది తన జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు.